హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to another video. ఈరోజు మన ఛానల్లో అయితే వెజ్ మంచురియా అయితే చేయబోతున్నామండి. సో నేనైతే హోమ్ మేడ్లో ఎటువంటి సాసెస్ అయితే యూజ్ చేయకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా మీకు చెప్తాను ఏమేమి నేను యూజ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నాకు ఎంత కుదిరితే అంత చిన్నగా కట్ చేసుకున్నానండి క్యాబేజీని. ఒక చిన్న క్యాబేజీ తీసుకున్నాను. అలాగే అందులో పసుపు, కారం, అలాగే సాల్ట్, అలాగే గరం మసాలా, మిరియాల పొడి, అలాగే కార్న్ ఫ్లోర్ వేసుకున్నానండి ఒక కప్పు. అలాగే రెండు కప్పులేమో మైదా వేసుకున్నాను. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నాను నేను. అలాగే మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకునేది ఉంటే అది కూడా వేసుకోండి. సో నేనైతే మొత్తానికి మొత్తం అన్నీ వేసేసుకొని బాగా అయితే నేను మిక్స్ చేసుకుంటున్నానండి. మీకు ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అయితే యూజ్ చేయొద్దు. నేనైతే వాటర్ యూజ్ చేయకుండానే ఆల్రెడీ క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే నేను బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. నేనైతే వాటర్ అయితే యూజ్ చేయకుండా ఈ విధంగా మిక్స్ చేసుకొని చూడండి, నేను ఒకటైతే బాల్ చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా రావాలన్నమాట. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఒక రౌండ్ షేప్లోనే వస్తే చాలా బాగుంటాయి అన్నమాట వెజ్ మంచురియా. సో ఈ విధంగా వేసుకుంటే మనకు కూడా తినడానికి చాలా బాగుంటుంది. అలాగే నేను ఒక మూడు టమాటాలు పండినవి బాగా గ్రైండ్ చేసుకున్నానండి. అలాగే ఆయిల్ హీట్ చేసుకున్నాను. మీకు తగినంత ఆయిల్ వేసుకొని బాగా ఎన్నైతే బాల్స్ వచ్చినాయో అన్నిటికీ ఆయిల్ అయితే వేసి బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెజ్ మంచురియా బాల్స్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా అయితే ఒక రెండు నిమిషాల వరకు అయితే వాటిని అయితే కదపకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుతూ మనము ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఒక రెండు వెల్లుల్లి పాయలు అయితే తీసుకొని బాగా చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. కరివేపాకు కూడా ఇలాగ ఫ్రై చేసుకుంటున్నానండి. నేను సాస్ కోసం అయితే నేనైతే ఎటువంటి సాసులు అయితే బయట నుంచి మళ్ళీ యూజ్ చేయలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేశాను. సో ఇదైతే బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, అలాగే కారం అండి, మీకు సరిపోయినంత కారం కూడా వేసుకోండి. నా దగ్గర గరం మసాలా ఉంది, అది కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు మనము టమాటాలను బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకొని ఆయిల్ బయటికి తేలేంత వరకు మనం అయితే దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే వేసుకున్నాను. వాటిని బాగా ఆయిల్ దగ్గరికి వచ్చేంత వరకు, ఆయిల్ అనేది తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఆయిల్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో కలిపి అది కూడా మనము ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా బాల్స్, వాటిని నేను ఏం చేశానంటే రెండిటిగా చీల్చి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కార్న్ఫ్లోర్ చెప్పాను కదా, వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అలా మనము చీల్చడం వల్ల గ్రేవీలో బాగా అది మిక్స్ అవుతుంది. సో దానివల్ల మనకి తినటం తినేటప్పుడు కూడా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఇంకేం లేదు. మనమైతే కొత్తగా అయితే సాసులు అయితే ఏం యూజ్ చేయట్లేదని చెప్పాము కదా. ఇప్పుడైతే మనం ఏవైతే మనం రెండిటిగా చీల్చి పెట్టుకున్నామో బాల్స్ అనేవి, వాటన్నిటి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక్క టూ మినిట్స్ అయితే బాగా కలుపుకొని ఉంచుకోవాలన్నమాట. అంతే అండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒకవేళ కానీ మీకు ఈ వీడియో నచ్చితే కిందైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా వచ్చాయి ఏంటనేది. నాకైతే.